Hello friends, welcome back to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని ప్రేమ నర్మదల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా వీళ్ళిద్దరినీ మావయ్య ముందు చెడ్డవాళ్ళగా నిరూపించాను. ఇక తొందరలోనే వీళ్ళిద్దరినీ బయటికి పంపించేస్తే ఈ ఇంటికి నేనే మహారాణినవుతాను. ఇక నా మాటే వేదంలా అత్తయ్య మావయ్య వినేలా చేస్తాను అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలోనే విశ్వ తన ఫోన్ తీసి శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి, వీడేంటి ఏంట్రా మళ్ళీ ఫోన్ చేశావేంటి అనగానే అప్పుడు విశ్వ, చూడు శ్రీవల్లి, నేను అమూల్యతోని వెంటనే మాట్లాడాలి, ఒక్కసారి అమూల్యాని ఇక్కడికి తీసుకురా అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఒరేయ్, ఇప్పటికే సార్ నర్మదా సాగర్ గురించి మావయ్య చాలా కోపంగా ఉన్నాడు. ఇప్పుడు అమూల్యాన్ని తీసుకొని బయటికి వస్తే ఆ విషయం తెలిస్తే నా ప్రాణం తీసేస్తాడు, నా కాపురం కూలిపోతుంది, నువ్వు ఫోన్ పెట్టేరా అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు నర్మ విశ్వ, చూడు, ఇప్పుడు అమూల్యాన్ని నువ్వు బయటికి తీసుకురాకపోతే నేను పది లక్షల గురించి మీ ఇంటికి వచ్చి అడుగుతాను అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి, సరేరా తీసుకొస్తాను, తీసుకురాక చస్తానా పెట్టేయ్ అని చెప్పి శ్రీవల్లి ఫోన్ పెట్టేస్తుంది. ఇక విశ్వ మాత్రం గురించే ఆలోచిస్తూ, వీడు మాత్రం నన్ను ఒక ఆట ఆడుకుంటున్నాడు, ఎలాగైనా వీడి పీడ విరగడ చెయ్యాలి, లేకపోతే ప్రతి క్షణం నన్ను ఇలాగే ఇబ్బంది పెడుతూ ఉంటాడు అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలో శ్రీవల్లికి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఈరోజు మావయ్య అమ్మ వాళ్ళకి డబ్బిచ్చాడు కదా, ఆ డబ్బులో పది లక్షల రూపాయలు తీసుకొచ్చి నేను విశ్వగాడికి ఇస్తే ఇక నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, వాడు చెప్పినట్టు నేను వినను అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న శ్రీవల్లి నర్మద శ్రీవల్లిని చూసి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, ఇది విశ్వతో మాట్లాడుతుంది అంటే అమూల్య విశ్వ మధ్యలో ఇదేదో రాయబారం పంపిస్తున్నట్టే ఉంది అని చెప్పి వెంటనే నర్మద తన దగ్గర ఉన్న ఫోన్ తీసి విశ్వ శ్రీవల్లి మాట్లాడుకునే మాటలన్నీ వీడియో తీస్తుంది. ఇక నర్మద మాత్రం, వస్తే శ్రీవల్లి, ఇప్పటిదాకా నన్ను మావయ్య ముందు చెడ్డదానిలా నిరూపించావు కదా, ఇక చూడు నీ నిజ స్వరూపాన్ని మావయ్య ముందు బయట పెడతాను అని చెప్పి ఇక నర్మద వెంటనే శ్రీవల్లి దగ్గరికి వస్తుంది. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, నేను విశ్వతో మాట్లాడిన మాటలన్నీ ఈ నర్మద విన్నదా అని చెప్పి కంగారు పడుతూ ఉండగా నర్మద, ఏంటక్కా ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు శ్రీవల్లి కంగారు పడుతూ, ఎవరూ లేదు నర్మద, మా అమ్మ మా అమ్మతో మాట్లాడుతున్నాను అనగానే అప్పుడు నర్మద, అదేంటి పది లక్షల రూపాయలు ఇస్తానంటున్నావు, నీ పీడ విరగడైపోతుందంటున్నావు, ఏంట్రా ఫోన్ పెట్టేయని తిడుతున్నావు అనగానే శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి అంటే విశ్వతో ఫోన్ మాట్లాడడం నర్మద పూర్తిగా వినేసింది, అందుకే నన్ను ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతుంది, ఏం చెయ్యాలి అని శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇక నర్మద, చూడు బల్లక్క, నువ్వు సాగర్ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాడని మావయ్య ముందు నిరూపించావు కదా, ఇప్పుడు నేను కూడా మీ పుట్టింటి వాళ్ళ నిజస్వరూపం, ఇప్పుడు నువ్వు అమూల్యకి విశ్వాకి మధ్యలో ప్రేమ రాయబారం నడిపిస్తున్నావని నాకు పూర్తిగా అర్థమైంది. అందుకే ఇప్పుడు నేను ఈ విషయాన్ని నువ్వు విశ్వాతో మాట్లాడిన మాటలని వీడియో తీశాను, ఆ వీడియోని మావయ్య ముందు చూపిస్తాను, అప్పుడు నీ జీవితం ఏమైపోతుందో అని చెప్పి ఇక నర్మద అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతూ వెంటనే నర్మద కాళ్ళు పట్టుకొని, ప్లీజ్ నర్మద నన్ను క్షమించు, నేను కావాలనే చెయ్యలేదు, ప్లీజ్ ఈ విషయం మావయ్యతో చెప్పొద్దు అని శ్రీవల్లి బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న రామరాజు శ్రీవల్లి నర్మదా కాళ్ళు పట్టుకోవడం చూసి, యమ్మా శ్రీవల్లి ఏం చేస్తున్నావు, నువ్వు నర్మదా కాళ్ళు పట్టుకోవడం ఏంటి అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి మావయ్య అది అంటూ ఉంటే అప్పుడు నర్మద, మావయ్య శ్రీవల్లక్క నా కాళ్ళు ఎందుకు పట్టుకుందో చెప్పనా అనగానే శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. అది కాదు నర్మద, నేను చెప్తానుకా, ఏమీ లేదు మావయ్య, పాపం నర్మదకి కాలుకి ఏదో జరిగితే చూస్తున్నాను అని చెప్పి శ్రీవల్లి అబద్ధం చెప్పడంతో రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నర్మద మాత్రం, అదేంటక్కా అలా అబద్ధం చెప్పావేంటి, అసలు నువ్వు చెప్పేది వేరు చేసేది వేరేంటి, నేను కూడా అన్ని నిజాలు మావయ్యకి ఇక నుండి చెప్పాలనుకుంటున్నాను, ఒక్క విషయం కూడా దాచొద్దనుకుంటున్నాను, అందుకే నాకు ఫస్ట్ నీ విషయం గురించే తెలిసింది, అందుకే మావయ్యకి ఈ విషయం చెప్పేస్తాను అని చెప్పి ఇక నర్మద వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయిపోయింది, నా జీవితమే సర్వనాశనం అయిపోయింది, ఈ నర్మద నా గురించి విశ్వ గురించి నిజాన్ని బయట పెడుతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది.
ఇదిలా ఉండగా ఇక విశ్వ మాత్రం అమూల్య గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు శ్రీవల్లి నా మాట వినడం లేదు, ఎలాగైనా అమూల్యని తొందరగా పెళ్లి చేసుకోవాలి, ఆ రామరాజు మీద కుటుంబం మీద ఉన్న పగ తీర్చుకోవాలి అని చెప్పి ఇక విశ్వ అనుకుంటూ వెంటనే తన ఫోన్ తీసి అమూల్యకి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో అమూల్య కంగారు పడుతూ ఎవరూ లేని ప్లేస్కి వెళ్ళి, విశ్వ ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు, ఇంట్లో వాళ్ళు చూశారంటే నన్ను చంపేస్తారు అని అమూల్య అనగానే అప్పుడు విశ్వ, చూడు అమూల్య, నీతో అర్జెంటుగా పని ఉంది, వెంటనే గుడికి వచ్చేయి అనేసరికి అప్పుడు అమూల్య, ఏంటి విశ్వ గుడికి రావడమేంటి, గుళ్ళో ఎవరైనా నన్ను చూశారంటే ఆ విషయం మా నాన్నతో చెప్పారంటే మా నాన్న నన్ను చంపేస్తాడు, నేను రాను అనగానే ఇక విశ్వ, ప్లీజ్ అమూల్య నీతో మాట్లాడాలి, ఒక్కసారి గుడికిరా ప్లీజ్ అంటూ ఉంటే అప్పుడు అమూల్య సరే విశ్వ వచ్చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అమూల్య రోజులాగానే కాలేజీకి బయలుదేరుతూ ఉంటే అది చూసిన వేదవతి, అమ్మ అమూల్య ఈరోజు ఆదివారం కదా, కాలేజీకి వెళ్ళడమేంటి అని వేదవతి అంటుంది. అప్పుడు అమూల్య, అమ్మ కాలేజీ కాదు, నా ఫ్రెండ్ దగ్గర కొన్ని నోట్స్ ఉన్నాయి, హోంవర్క్ చేయాలి, అందుకనే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని అమూల్య అనగానే అప్పుడు వేదవతికి నమ్మకం కుదరక, పదామూల్య నేను కూడా వస్తాను అనగానే అప్పుడు రామరాజు, అదేంటి బుజ్జమ్మ నువ్వు అమూల్యతో కాలేజీకి వెళ్తానంటావేంటి, తన ఫ్రెండింటికి వెళ్తుంది కదా, వెళ్ళనివ్వు, లోపలికి వెళ్ళు అనగానే ఇక వేదవతి మాత్రం సైలెంట్గా ఉంటూ అక్కడే నిలబడిపోతుంది. ఇక అమూల్య వెంటనే విశ్వ చెప్పిన స్టేట్కి గుడికి వస్తుంది. ఇక గుడికి వెళ్ళి, ఏంటి విశ్వ ఫోన్ చేశావేంటి, ఇంట్లో వాళ్ళు నన్ను ఎలా ఇబ్బంది పెడతారో నీకు తెలుసు కదా అనగానే అప్పుడు విశ్వ, చూడు అమూల్య, మనం ఇద్దరం ప్రేమించుకున్న విషయం మీ ఇంట్లో తెలిస్తే మన ఇద్దరికీ పెళ్ళి జరగనివ్వరు, అందుకే వాళ్లకు తెలియక ముందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అనగానే అప్పుడు అమూల్య, ఏంటి ఏం నిర్ణయం తీసుకున్నావు అనేసరికి ఇక విశ్వ, చూడు అమూల్య, ఈ విషయం మీ ఇంట్లో తెలిస్తే మన పెళ్లి జరగనివ్వరని చెప్పాను కదా, అందుకే వాళ్ళకి తెలియకుండా మనమిద్దరం పెళ్లి చేసుకుందాం అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్నా మా అమూల్య ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి విశ్వ పెళ్లి చేసుకోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసరికి అప్పుడు విశ్వ, చూడు అమూల్య, మనమిద్దరం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలి కదా, నీ మన రెండు కుటుంబాలు కలవాలంటే మనం పెళ్లి చేసుకుని మన రెండు కుటుంబాలని కలపాలి అని చెప్పి విశ్వ అనగానే ఆ మాటలు విన్న అమూల్య ఆలోచిస్తూ ఉంటుంది. సరే విశ్వ నువ్వు చెప్పినట్టే చేద్దాం అనగానే ఇక విశ్వ అమూల్యాని గుడిలో వేదమంత్రాల సాక్షిగా, దేవుడి సాక్షిగా ఇక అమూల్య మెడలో తాళి కడతాడు. అది చూసిన అమూల్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక విశ్వ, ఏంటి అమూల్య, నన్ను ప్రేమించావు, పెళ్లి చేసుకుంటుంటే ఎందుకలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు అనగానే అప్పుడు అమూల్య, లేదు విశ్వ, ఈ విషయం మా నాన్నకు తెలిస్తే ఏం చేస్తాడో, పాపం మా అన్నయ్యలు ఇద్దరు అలా పెళ్లి చేసుకుంటేనే మా నాన్న ఎంతో బాధపడ్డాడు. ఇప్పుడు అల్లారు ముద్దుగా పెంచుకున్న నేను కూడా మా నాన్నకి తెలియకుండా పెళ్లి చేసుకుంటే తను ఇంకా బాధపడతాడు కదా అని అమూల్య అనగానే అప్పుడు విశ్వ, లేదా అమూల్య, మనిద్దరం పెళ్లి చేసుకొని రెండు కుటుంబాలని కలిపి సంతోషంగా ఉండాలంచాలనుకుంటున్నాం కదా, అందుకే పద వెళ్దాం అని చెప్పి ఇక విశ్వ అమూల్యాన్ని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక అది చూసిన భద్రావతి సేనాపతి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వెంటనే భద్రావతి, వరై రామరాజు, ఒక్కసారి ఇలా వచ్చి చూడరా అనేసరికి రామరాజు వేదవతి ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఇక అక్కడ అమూల్యాని విశ్వాను చూసి రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక రామరాజు చాలా కోపంగా వెంటనే విశ్వ కాలర్ పట్టుకొని, ఒరి ఏంట్రా నువ్వు చేసిన పని, నా కూతుర్నే పెళ్లి చేసుకుంటావా, ఎంత ధైర్యంరా నీకు అని రామరాజు అంటూ ఉంటే ఆ మాటలు విన్న బే భద్రావతి మాత్రం, ఏంట్రా రామరాజు ఏమంటున్నావు, చూడు ఆ రోజు నా చెల్లెల్ని తీసుకువెళ్ళి నువ్వు తప్పు చేశావు, మళ్ళీ తర్వాత నీ కొడుకు కూడా నా మేనకోడల్ని తీసుకువెళ్ళి అదే తప్పు చేశాడు. తండ్రి కొడుకులు చేసిన తప్పుకు మేం అందరం నోరు మూసుకొని ఉండాలి, కానీ నా మేనల్లుడు చేసింది తప్ప, మీరు చేసింది తప్పు కానప్పుడు నా మేనల్లుడు చేసింది తప్పెలా అవుతుంది? చూడు, పగకి పగ, ప్రతీకారానికి ప్రతీకారం. అందుకనే నా మేనకోడల్ని నా చెల్లెల్ని తీసుకువెళ్ళి మీరు పెళ్లి చేసుకున్నప్పుడు నేను కూడా నీ కూతుర్ని తీసుకొచ్చి పెళ్లి చేసుకోమని నా మేనల్లునికి చెప్పాను. అందుకే నీ కూతుర్ని ట్రాప్ చేసి నా మేనల్లుడు నీ కూతురు మెడలో తాళి కట్టాడు. ఇక నుండి నీ కూతురు ఎంత ఇబ్బంది పడుతుందో నీ కూతురి బాధ చూడలేక నువ్వు కూడా కుల్లి కుల్లి చావాలి, రోజూ చస్తూ బ్రతకాలిరా అని భద్రావతి అనగానే ఆ మాటలు విన్న అమూల్య, ఏంటి విశ్వ, భద్రావతి పెద్దమ్మ అలా మాట్లాడుతుందేంటి, నువ్వు నన్ను ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నావా అనగానే అప్పుడు విశ్వ, లేకపోతే ట్రాప్ చేయకపోతే నిన్నేమైనా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాననుకుంటున్నావా? చూడు, నీ కుటుంబం మీద ఉన్న పగతో, మీ నాన్న మీద ఉన్న ప్రతీకారంతో నిన్ను పెళ్లి చేసుకున్నాను. నిన్ను పెట్టే ఇబ్బంది అది చూడలేక మీ నాన్న చావాలి. అందుకే మీ కుటుంబం బాధపడుతుంటే నేను అది చూసి సంతోషించాలి. అందుకే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, ట్రాప్ చేసి మరీ పెళ్లి చేసుకున్నాను అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న అమూల్య ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే, ఒరేయ్ విశ్వ, ఎంత మోసం చేశావురా, మాయ మాటలు చెప్పి నన్ను నమ్మించి నా మెడలో తాళి కట్టి నన్ను ఇంతలా బాధ పెడతావా అని చెప్పి ఇక అమూల్య చాలా కోపంగా విశ్వ చెంప పగలగొడుతుంది. దాంతో విశ్వ, చూడు అమూల్య, ఇప్పుడు నువ్వు ఎన్ని కొట్టినా నువ్వు నా భార్యవి అని చెప్పి అంటూ ఉంటే ఇక అమూల్య, చూర్రా, నువ్వు ప్రేమించావన్న ధైర్యంతో నేను నీ చేత తాళి కట్టించుకున్నాను, కానీ ఇప్పుడు నాకు ఆ తాళన్నా నువ్వన్నా ఇష్టం లేదు. నువ్వు పెట్టే బాధ నేను భరించలేను. నేను చావనైనా చేస్తాను గాని నా తండ్రిని నా కుటుంబాన్ని బాధపడనివ్వను అని చెప్పి ఇక అమూల్య చాలా కోపంగా తన మెడలో ఉన్న తాళిని తీసి విశ్వ మెడ తెంపి విశ్వ మొఖాన ఇసిరి కొడుతుంది. అది చూసిన విశ్వ భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక ఆ మాటలు విన్న రామరాజు చాలా సంతోషపడుతూ, ఒరేయ్, అది ఇద్దరు మనసులు కలిస్తేనే పెళ్ళిరా, నువ్వు బలవంతంగా నా కూతుర్ని పెళ్లి చేసుకున్నా సరే కానీ నా కూతురు మాత్రం నీకు సరైన బుద్ధి చెప్పింది. చూడు, నువ్వు నా కుటుంబాన్ని బాధ పెట్టాలని చూసావు, కానీ ఇప్పుడు నా కూతురే నిన్ను నీ మీ అత్తని బాధ పెట్టింది, నీకు సమాజంలో విలువ లేకుండా చేసింది. చూడు, పెళ్ళి అయిన అమ్మాయి ఏదో ప్రాబ్లంలో ఉందంటే సరిపోతుంది, కానీ భార్యే భర్తని వదిలేసిందంటే అది సమాజంలో ఇంకా చెడ్డ పేర్రా అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే ఆ మాటలు విన్న భద్రావతి సేనాపతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక రామరాజు, అమ్మ అమూల్య, వాడి మాటలకి మోసపోయావు, కానీ వాడికి సరైన బుద్ధి చెప్పావు, పదమ్మా ఇంట్లోకి వెళ్దాం అని చెప్పి ఇక రామరాజు వేదవతి అమూల్యాన్ని తీసుకొని ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. ఇక విశ్వ, చూడు అమూల్య, నువ్వు ఇప్పుడు నేను నీ మెడలో తాళి కట్టాను, నువ్వు బలవంతంగా తాళి తెంపిన నా భార్యవి కాకుండా ఎక్కడికి పోవు అనగానే అప్పుడు అమూల్య, ఒరే విశ్వ, చావనైనా చేస్తాను కానీ నీకు భార్యగా నేను ఉండన్రా అని చెప్పి అమూల్య ఆ విశ్వాని అందరి ముందు అవమానించి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అప్పుడు భద్రావతి, ఒసేయ్ అమూల్య, ఇది గుర్తుపెట్టుకుంటానే అని అంటూ ఉంటుంది. అప్పుడు అమూల్య భద్రావతి దగ్గరికి వచ్చి చాలా కోపంగా భద్రావతి చెంప పగలగొట్టి, చి, ఇదంతా నీ వల్లే, నీ వల్లే ఆ విశ్వగాడు అలా తయారయ్యాడు, పగలు ప్రతీకారాలంటూ నీ జంతమంతా ఇలాగే కడిపేశావు అని చెప్పి అమూల్య భద్రావతి చెంప పగలగొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అది చూసిన భద్రావతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది.
ఇక రామరాజు వేదవతి ఇద్దరు అమూల్యని ఓదారుస్తూ ఉంటారు. అది చూసిన నర్మదా మాత్రం, అమూల్య అసలు విశ్వతో నువ్వు ఎలా కలిసావు, అసలు విశ్వ మాటలు ఎలా నమ్మావు, నీకు విశ్వాకి ఎవరి మధ్యలో రాయబారం నడిపించారు అని నర్మదా అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, ఈ అమూల్య ఇప్పుడు నా పేరు చెప్తుందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటే అప్పుడు వేదవతి, అవును అమూల్య, అసలు నువ్వు విశ్వ చేతిలో ఎలా మోసపోయావు అంటూ ఉంటే అప్పుడు అమూల్య, అమ్మ ఇదంతా చేసింది శ్రీవల్లి వదినే, అప్పుడు విశ్వ గురించి నా దగ్గర మాయమాటలు చెప్పింది, వాడు మంచివాడని చెప్పింది, వాడు నిన్ను పెళ్లి చేసుకుంటాడంట, మన ఇద్దరి కుటుంబాలని కలుపుతాడని శ్రీవల్లి వదిన చెప్పడంతో నేను విశ్వ మంచివాడని నమ్మాను, అందుకే వాడి చేత తాళి కట్టించుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమైందమ్మా, ఆ విశ్వ వదిన ఇద్దరు చేతులు కలిపి నా జీవితంతో ఆడుకోవాలని చూశారు, అంటే ఇదంతా శ్రీవల్లి వదినే చేసిందమ్మా అని అమూల్య చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే రామరాజు చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడతాడు. ఛీ, ఒక ఆడపిల్లవయ్యుండి ఇంకో ఆడపిల్ల జీవితాన్ని నాశనం చెయ్యడానికి నీకు బుద్ధి లేదు, అయినా నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తావా? వదినంటే అమ్మ తర్వాత అమ్మలాంటిది, అలాంటిది నువ్వు నా ఇంట్లో ఉంటూ నా కూతురు జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తావా అని చెప్పి రామరాజు చాలా కోపంగా శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి, మామయ్య నన్ను క్షమించండి, ఇక ఎప్పుడు ఈ తప్పు చెయ్యను అని శ్రీవల్లి బ్రతిమలాడుతూ ఉంటే అప్పుడు నర్మద, లేదు మావయ్య, శ్రీవల్లి కావాలని ఇంట్లో ఎన్నో గొడవలు పెడుతుంది, ఇప్పుడు శ్రీవల్లి మాయ మాటలు నమ్మి మనం మోసపోవద్దు అని చెప్పి నర్మద అనగానే అప్పుడు వేదవతి, అవునండి, ఈ శ్రీవల్లి వాళ్ళ పుట్టింటి గురించి నిజం తెలుసుకున్నాను, కానీ ఎక్కడ తన జీవితం నాశనమైపోతుందోనని ఈ నిజాన్ని ఎవరి ముందు బయట పెట్టకుండా సైలెంట్గా ఉన్నాను అని చెప్పి ఇక వేదవతి అనగానే అప్పుడు చందు, అవునానా, ఈ శ్రీవల్లి ఇక ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండొద్దు అని చెప్పి ఇక శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు. ఇక అమూల్య, చూడు వదిన, ఏదో మంచిదానివని నమ్మాను, కానీ ఇలా ఆ విశ్వాతో చేతులు కలిపి నా జీవితమే నాశనం చేస్తావని అస్సలు ఊహించుకోలేకపోయాను. ఇక నీ మొహం ఈ జన్మలో చూపించొద్దు, ఇక నుంచి వెళ్ళు అని చెప్పి ఇక అమూల్య శ్రీవల్లి చెంప పగలగొట్టి అక్కడి నుంచి ఇంట్లోకి వస్తుంది. ఈ విధంగా విశ్వ శ్రీవల్లి మాటలు చాటుగా విని వీడియో తీసి రామరాజుకి చూపించిన నర్మద, నర్మద ద్వారా శ్రీవల్లి విశ్వ నిజస్వరూపం తెలుసుకొని శ్రీవల్లి చెంప పగలగొట్టి బయటికి గెంటేసిన రామరాజు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.